ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. ధ్రువుడు సింహాసనాన్ని అధిరోహిస్తాడు. అతనికి శిశుకుమార ప్రజాపతి పుత్రిక భ్రమిణి, వాయుపుత్రిక ఇలాతో వివాహం జరుగుతుంది. భ్రమిణి వలన ఉత్కలుడు అనే పుత్రుడు, రత్నరూప అనే కుమార్తె కలుగుతారు. ఇల వల్ల ఉత్తముడు జన్మిస్తాడు. ఉత్తముడు హిమాలయములలో వేటకై వెళ్ళి అక్కడ ఒక యక్షుని చేతిలో మరణిస్తాడు. ధ్రువుడు తన తమ్ముని మరణవార్త విని యక్షగణాలను జయించడం కోసం వారి నివాసమైన అలకాపురిపై దండెత్తుతాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. యక్షుల మాయా ప్రభావవంతమైన యుద్ధవలయంలో చిక్కుకున్న ధ్రువునికి సప్తఋషులు శ్రీ మహావిష్ణువు నామం స్మరించమని, ఆ నామస్మరణ లేదా శ్రవణం వల్ల భవసాగరాన్ని దాటేయవచ్చని చెప్తారు. నిన్నటి రోజున ఇంతవరకు విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం 11వ అధ్యాయం. స్వయంభువ మనువు ధ్రువుడికి తత్వోపదేశము చేయుట. సప్తర్షులు చెప్పిన తరువాత ధ్రువుడు ఆచమనం చేసి తన ధనస్సుతో నారాయణాస్త్రాన్ని సంధించాడు. నారాయణాస్త్రాన్ని సంధించిన వెంటనే క్షణమాత్రంలో యక్షులు కల్పించిన మాయ అంతా మాయమైపోయింది. ధ్రువుడు నారాయణాస్త్రాన్ని తన ధనుస్సులో సంధించిన వెంటనే దాని నుండి సువర్ణమయమైన రెక్కలు గల మనోహర రూపాలైన బాణాలు, నెమలులు ఉన్నత స్వరంతో కూస్తూ వనంలో ప్రవేశించినట్లు ఆ యక్షుల సేనలో ప్రవేశించాయి. పదునైన బాణాలతో దెబ్బతిన్న యక్షులు కోపంతో శస్త్రాలను తీసుకుని నాలుగు వైపుల నుంచి ధ్రువుడిని చుట్టుముట్టారు. కానీ ధ్రువుడి బాణాల వలన వారు క్రిందపడి మరణించసాగారు. అది చూసి కృపతో మనువు సప్తఋషులతో ధ్రువుడి వద్దకు వచ్చి ఇలా చెప్పాడు. ఓ పుత్ర, ఇంక చాలు. ఇది క్రోధంతో కూడిన నరకం యొక్క ద్వారం మరియు పాపరూపం. ఈ కారణాల వలన నీ క్రోధాన్ని వదిలిపెట్టు. అనవసరంగా ఈ నిరపరాధుల్ని శిక్షించావు.
ఓ పుత్ర, నువ్వు చేసే ఈ పని నీకు తగినది కాదు. ఓ భాతృవత్సల ధ్రువ, ఒక్క యక్షుడి అపరాధం వల్ల నీ తమ్ముడు మరణించినందుకు దుఃఖించి నువ్వు వేల మంది యక్షుల్ని సంహరించావు. నీలాంటి భగవద్భక్తులకు మార్గం ఇది కాదు. ఉత్తమ శరీరం పొందిన ఆత్మాభిమానులు పశువులలాగా ప్రాణహింస చేయడం సబబు కాదు. భగవంతుడి భక్తుడవైన నువ్వు ఇలా చేయటం ఉచితం కాదు. అన్ని ప్రాణులయందు దయ, క్షమ, మిత్రత ఇంకా మంచి స్వభావం చూపించడం వల్ల అందరి ఆత్మ అయిన భగవంతుడు సంతోషిస్తాడు. భగవంతుడు చాలా ప్రసన్నుడైతే ఈ మాయారూపమైన ప్రాకృతిక గుణాల నుండి విముక్తి పొంది జీవన్ముక్తితో ఈ సుఖాత్మ బ్రహ్మస్వరూపాన్ని పొందుతుంది. దానినే బ్రహ్మ నిర్వాణం అంటారు. పంచభూతాల నుంచి ఈ స్త్రీ పురుషులు పుట్టారు. ఆ స్త్రీ పురుషులు చేసే మైథున కర్మ వలనే మనుషుల ఉత్పత్తి జరుగుతోంది. ఓ పుత్ర, ఈ కుబేరుడి అనుచరులైన యక్షులు నీ సోదరుడిని చంపినవారు కాదు. పురుషుడి యొక్క జన్మానికి మృత్యువుకి కారణం భగవంతుడే. ఆ పరమేశ్వరుడే జగత్తును సృష్టిస్తాడు, పాలిస్తాడు మరియు లయం చేస్తాడు. కానీ అహంకారం లేనప్పుడు ఈశ్వరుడు మాయాగుణాల కర్మలలో లీనమవ్వడు. ఓ పుత్ర, నువ్వు 5 ఏళ్ల వయసులోనే నీ సవతి తల్లి చెప్పిన మర్మభేద మాటలు విని బాధపడి మీ అమ్మని వదిలిపెట్టి వనానికి వెళ్ళి అక్కడ విష్ణు భగవానుడి ఆరాధన చేసి సాక్షాత్తు ఆయనని దర్శించావు. ఇంకా సర్వోత్తమమైన పదాన్ని పొందావు. ఆత్మతో విరోధాన్ని వదిలి పరమాత్మని సమానమైన ఆత్మతో గాలించు. అప్పుడే భేదభావం అసత్యం అని తెలుస్తుంది. చూడు నాయనా, ఇంకా నువ్వు దివ్య దృష్టితో పరమాత్మని అనుసరించు. భగవంతుడి పరమభక్తుడివి కనుక ఈ అవిద్యను, అంటే ఇది నాది, ఇది నేను అనే అటువంటి అహంకారాన్ని మెల్లమెల్లగా వదిలిపెట్టి ఈ భవబంధాలని క్రమేపీ తగ్గించుకో. ఓ ధ్రువ, మహాదేవుడి తమ్ముడైన కుబేరుడికి నువ్వు అపరాధం చేశావు. అందుకని ఆ కుబేరుడికి వినయంగా నమస్కరించి నీ మధురమైన మాటలతో ప్రసన్నం చేసుకో. అప్పుడు అటువంటి మహాపురుషుల తేజస్సు వల్ల మన వంశం నాశనం అవ్వదు. ఈ విధంగా స్వయంభువ మనువు ధ్రువుడికి ఉపదేశం చేసి అతని ప్రణామాన్ని స్వీకరించి సప్తఋషులతో తన పురానికి వెళ్ళాడు. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో.
ఇది 11వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మనం శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని 12వ అధ్యాయం ధ్రువుడు విష్ణుధామాన్ని చేరుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.